చేద్దాము, మనం ప్రతి ఇంట యజ్ఞం చేద్దాము. ఇంటింట ధ్యానం చేద్దాము, మనం ప్రతి ఇంట యజ్ఞం చేద్దాము. పల్లి పల్లెల్లో అందరూ ధ్యానులుగా రావాలి. మనలో ఉన్న మూర్ఖత్వం విడుదలైపోయింది. పల్లి పల్లెల్లో అందరూ ధ్యానులుగా రావాలి. మనలో ఉన్న మూర్ఖత్వం విడుదలైపోయింది. ఈనాటికి మాకు జ్ఞానోదయం కలిగింది. ఇంటింట ధ్యానం చేద్దాము, మనం ప్రతి ఇంట యజ్ఞం చేద్దాము. జగమంతా అందరూ శాహారులుగా మారాలి. పత్రిజే దేవుడంటూ సత్యాన్ని సాటాలి. జగమంతా అందరూ శాహారులుగా మారాలి. పత్రిజే దేవుడంటూ సత్యాన్ని సాటాలి. అందరం దేవుళ్ళమంటూ జగమంతా సాటాలి. ఇంటింట ధ్యానం చేద్దాము, మనం ప్రతి ఇంట యజ్ఞం చేద్దాము. ఇంటిలోన అందరూ ధ్యానము చెయ్యాలి. ప్రతి ఇల్లు ఒక శక్తి క్షేత్రంగా మారాలి. ఇంటిలోన అందరూ ధ్యానము చెయ్యాలి. ప్రతి ఇల్లు ఒక శక్తి క్షేత్రంగా మారాలి. అందరం దేవుళ్ళమంటూ సత్యాన్ని సాటాలి. ఇంటింట ధ్యానం చేద్దాము, మనం ప్రతి ఇంట యజ్ఞం చేద్దాము. పిల్ల పెద్ద అవ్వ తాత అందరూ రావాలి. శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానము చెయ్యాలి. పిల్ల పెద్ద అవ్వ తాత అందరూ రావాలి. శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానము చెయ్యాలి. జీవుడే దేవుడంటూ సత్యాన్ని సాటాలి. ఇంటింట ధ్యానం చేద్దాము, మనం ప్రతి ఇంట యజ్ఞం చేద్దాము. నువ్వు నేను ఒకటేనని సత్యాన్ని సాటాలి. అందరిలో ఉన్నది ఆత్మయని చాటాలి.
నీవు నేను ఒకటేనని సత్యాన్ని సాటాలి. అందరిలో ఉన్నది ఆత్మయని చాటాలి. ధ్యానమే జీవమని వెలుగెత్తి సాటాలి. ఇంటింట ధ్యానం చేద్దాము, మనం ప్రతి ఇంట యజ్ఞం చేద్దాము, మనం ప్రతి ఇంట యజ్ఞం చేద్దాము.
చాలా బాగుందమ్మా, చాలా బాగుంది, చాలా బాగుంది.
వామ్మో, ఏం సార్ ఇట్లున్నారు ఒక్కొక్కరు ఇక్కడ, భయం వేస్తుంది.
చాలా.
ఇంకొక పాట పాడతా ఏడుగురు కన్యకల.
సూపర్ అమ్మా, చాలా బాగుంది.